ఇప్పుడు మన హిందూ మతంలో కూడా అందరు దేవుళ్ళ కన్నా చాలా మంది దేవుళ్ళకి ఇద్దరిద్దరు భార్యలు ఉండడం జరిగింది. మీరు
ఇప్పుడు కూడా దండం పెట్టుకొచ్చాను సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు.
అలాగే మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది ఏంటి అంటే, క్రైస్తవుడైన యేసుకి కూడా మనకి ఇద్దరు భార్యలు ఉన్నారు అని చెప్పుకుంటూ మాట్లాడారు. సో అందులో ఎంతవరకు నిజం ఉంది? దీన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు ఎవరైనా?
ఎవరు వాళ్ళ? ఎవరైనా ఇప్పుడు క్వశ్చన్ ఎవరు వాళ్ళదా
ఇప్పుడు క్రైస్తవులుకి ఇప్పుడు మన హిందువులకి ఎలా అయితే ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారో దేవుళ్ళకి, సో అలా అన్నప్పుడు మన హిందువులు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ క్రైస్తవులకు కూడా ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు ఆయన దేవుడు అవుతాడు అన్నప్పుడు హిందువులు చాలా మంది కూడా యాక్సెప్ట్ చెయ్యరు.
కాదు నాన్న.
ఎందుకని?
ఇప్పుడు మనం అసలు యాక్సెప్టా నాన్ యాక్సెప్టా పాయింట్ కాదు. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టుకొచ్చాను, అక్కడ శివుడు ఉన్నాడు, అమ్మవారు ఉన్నారు, రాములు వారు ఉన్నారు, హనుమంతుడు ఉన్నాడు, దండం పెట్టుకుని వచ్చేసాను. నిన్ను ఎవడైనా నువ్వు గుడికి వెళ్తే, లేదు నువ్వు గుడికి వెళ్ళకపోయినా మీ ఇంటికి వచ్చి ఇదిగో నువ్వు సుబ్రహ్మణ్య స్వామిని నమ్మలేదనుకో శుభ్రంగా నరకానికి వెళ్ళిపోతావు అని ఎవరైనా చెప్పాడు? వెంకటేశ్వర స్వామిని నమ్మలేదనుకో చక్రం వేసేస్తాడని చెప్పారు? రాములు వారిని నమ్మకపోతే బాణం వేసేస్తాడని ఏమని చెప్పారు? అమ్మవారిని నమ్మకపోతే సొలదు అని చెప్పారా? కానీ వాళ్ళు చూడు కొంపల దగ్గరికి వచ్చి మా ఓన్ నమ్ముకో ఉన్నది అమ్ముకో అంటుంటారు. మొన్న వాడి పేరు మల్లికార్జునరావు. ఏం పేరు అంటే ఎవరి పేరు?
మల్లికార్జున
శివుడి పేరు. అంటే ఎవడు పుట్టాడు? ఎక్కడ వాళ్ళకైనా వాడు చలిమంట వేసుకుని తుప్పల్లోకి వెళ్ళి తుపాసుడు వాడు చూసారా మంట ఎంత వేడిగా ఉందో, దగ్గరికి వెళ్తే కాలిపోతుంది, ఈ కొంచెం వేడి తట్టుకోలేకపోతున్నాం, రేపొద్దున్న మా రెండు చక్రాల మీద ఏలాడదీసిన ఎండిపోయిన శవాన్ని నమ్మకపోతే మా ఓడు అసలే పవర్ఫుల్, రెండు మేకులు కూడా పీక్కులేని పవర్ఫుల్, వీడు మిమ్మల్ని నరకంలో వేసేస్తాడంట, మీరు అగ్నిలోంచి రక్షించబడాలని నేను కారు వేసుకుని వ్యాపారం చేస్తాను అంటాడు. ఇప్పుడు అది కాదమ్మా, మీరు నాకు ఫోన్ ఎవరు చేశారు? మెసేజ్ పెట్టావా?
మెసేజ్ పెట్టాను, కాల్ కూడా చేశాను, మాట్లాడారు,
మాట్లాడాను నీతో, తర్వాత నెంబర్ ఇస్తా అని చెప్పి వాడు నెంబర్ ఇచ్చానా?
ఇచ్చారు.
ఇచ్చాం. సరే ఇంటర్వ్యూ ఇవ్వడం ఇప్పుడు కుదరదన్నాం, చెప్పిస్తామేంటి? మళ్ళీ ఎప్పుడు ఇస్తారంట, అంతే కదా?
అంతే
అవునా? పోనీ అసలు నీ ఫోన్ ఎత్తాం, నీ వాట్సాప్ రిప్లై ఇవ్వం, సో what చెప్పించేస్తావు నువ్వు? లేదుగా, మాకు టైం కుదరాలిగా, అవునా?
అంతే.
ఒక ఉదాహరణ. అలా ఇప్పుడు నీకు ఇష్టమైన దేవుడు అన్నాను అనుకో, ఎవరి పేరు చెప్తావు?
శివుడు.
శివుడు. అమ్మ ఓకేనా? ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా నువ్వు పుట్టి బుద్ధి ఎరిగాక ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ని బెదిరించావా? నేను శివుడిని నమ్ముతాను, మీరు కూడా నమ్ముకోండి, లేదంటే శివుడు అని చెప్పావా?
ఆడు చెప్పాడా, ఆయన చెప్పాడా, ఆయన చెప్పాడా, నేను చెప్పాడా, ఇలా మనం చెప్పం. మీరు కృష్ణుని నమ్మలేదనుకో, కృష్ణుని చేతిలో చక్రం ఉంటుంది, వేసేస్తాడు. అసలు ఎవరిని అలా అంటాం మనం?
అనరు.
కానీ వాళ్ళు బుక్ ఒప్పుకోదు, మా పార్టీలో చేరాల్సిందే, లేకపోతే మా ఊడు కూడా వేసేస్తాడు.
ఉమ్.
శాశ్వత నరకం అంట. గాంధీ తాతకు నరకం, మీ తాతకు నరకం, మా తాతకు నరకం, టాటా గారికి నరకం.
ఉమ్.
ఏంటన్నా ఇది? బెదిరించే బెదిరించడం, ప్రేమించాలి కదా. కాబట్టి నమ్మకం అనేది వ్యక్తిగతమైన విషయం. కాబట్టి ఈ బెదిరించేటువంటి ఈ బడుద్దాయి మతాల నుంచి మనం ప్రపంచాన్ని రక్షించాలి, కనీసం మన భారతదేశం మనం రక్షించుకోవాలి.